అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, ఎవరో రెండు నిమిషాలు మాట్లాడారు, రాస్తున్నాను,
అధ్యక్ష రాయాల్సి
రాసే కట్ చేసేస్తాను. ఏ పార్టీ వాళ్ళైతే మాట్లాడినారు ఏంది ఏం సంగతి చూసి అంతమంది కట్ చేసేస్తాను, లేకపోతే తెల్లవారినా ఇది అయిపోదు.
అధ్యక్ష అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు. గౌరవనీయులు వెనుకబడిన సంక్షేమ మాత్యులు మరియు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు చాలా వివరంగా చెప్పారు కొన్ని అంశాలు. గురుకులాల్లో మరియు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించడంపై స్వల్ప వ్యవధి చర్చ. ముందు గురుకులాలు పరిశీలించినట్లయితే సంఖ్య ఇచ్చారు. ఈ వెయ్యి గురుకులాలలో ఆరు వందల యాభై ఐదు గురుకులాలు అద్దె భవనాల్లో ఉన్నాయి. అద్దె భవనాలలో ఉన్న గురుకులాలకు మౌలిక వసతులు కల్పించడం ఎట్లా సాధ్యమైద్ది అంటే, ఉన్న బిల్డింగ్ రెంట్ తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత దాంట్లో కొన్ని సౌకర్యాలు కల్పించమంటే వాళ్ళు ముందు పెట్టి పెట్టుబడి పెట్టి వాళ్ళు కల్పిస్తే సిద్ధం కావట్లే. ప్రభుత్వం నుంచి ముందు అడ్వాన్స్ ఇచ్చే పరిస్థితి కూడా గత ఐదారేళ్ళ నుంచి నేను గమనిస్తున్నా. ఇది పెద్ద సమస్య. దీన్ని ఎట్లా పరిష్కారం చేస్తారనేది మంత్రి గారు వినాలని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే నేను కొన్ని రెంటెడ్ బిల్డింగ్లకు పోయినప్పుడు టాయిలెట్స్ సంఖ్య, కొన్ని మౌలిక వసతులు తక్కువ ఉన్నాయి. నేను ఒక సూచన చేశాను, ముందు గవర్నమెంట్ నుంచి ఆ టాయిలెట్స్ రిపేర్ చేయించడమా కట్టించి రెంట్లో తగ్గించుకుంటే అయిపోతుంది. అంటే రెంట్ ఇచ్చేటప్పుడు దాన్ని కట్ చేసుకుంటే బాగుంటుంది ఆ పద్ధతిలో. ఎందుకంటే ఇప్పుడే కొత్త బిల్డింగ్ కట్టి పోలేం కాబట్టి. ముఖ్యంగా మొదటి పేజీలో విద్యార్థులకు మెస్ రేట్లు నలభై శాతం పెంచడాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత పెంచడం జరిగింది. ఇప్పుడు ఈ రేట్లు సరిపోతాయి. గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు బయట చెప్పినట్టు ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత పెంచుతూ పోతే ఇక వారికి మంచి భోజనం అందే అవకాశం ఉంటుంది. తర్వాత కాస్మెటిక్ రేట్లు కూడా ఎన్నడో పెంచినాయి కాబట్టి ఇప్పుడు రెండు వందల శాతం పెంచారు, అవి సరిపోతున్నాయి. తర్వాత వాటిని ఎప్పటికప్పుడు ఇస్తే బాగుంటుందని చెప్పి ఏ నెల కానాలు ఇస్తే వాళ్ళు వాడుకుంటేందుకు వీలుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈ మౌలిక మిగతా మౌలిక వసతులకు వచ్చినప్పుడు మాత్రం రెంటెడ్ బిల్డింగ్లను ఒక రకంగా చూడాలి, ఓన్ బిల్డింగ్లు ఒక రకంగా చూడాలి. సొంత భవనాలకు వస్తే కూడా కొన్ని పాత భవనాలు ఉన్నాయి. వాస్తవంగా ఇప్పుడు గమనిస్తే తెలంగాణ రాష్ట్ర రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉంటాయి ముప్పై ఐదు. ఆ ముప్పై ఐదు స్కూళ్ళ బిల్డింగులు చాలా మెరుగ్గా ఉంటాయి. ఆ తర్వాత స్థాయిలో సోషల్ వెల్ఫేర్ బిల్డింగ్స్ నూట ముప్పై ఉన్నాయి, అవి కూడా కాస్త మెరుగైన స్థాయిలో ఉన్నాయి. బీసీ వెల్ఫేర్కి ఇరవై ఒకటి ఉన్నాయి కాబట్టి అవి పర్వాలేదు. తర్వాత ఈఎంఆర్ఎస్ కట్టిరు కాబట్టి ఉన్నాయి.
అదే గిరిజన సంక్షేమ బిల్డింగ్లు వచ్చినాయి కానీ సూర్యాపేటలోనే చివెంల పాఠశాల ఒకటి కట్టారు ఈ మధ్యకాలంలో రెండేళ్ల కింద. దాని కాంపౌండ్ వాళ్ళు కట్టలే ఇప్పటి వరకు. తర్వాత దానికి గుట్ట మీద కట్టిరు కాబట్టి ఆ ప్లేస్ ప్లెయిన్ చేసి ఆట స్థలాన్ని ఏర్పాటు చేయాలి. ఇట్లా కొన్ని అవసరమైన మౌలిక వసతులు. అది బాలికల పాఠశాల కాంపౌండ్ వాళ్ళు లేదు. తర్వాత బాలికల పాఠశాలలో మొత్తం లేడీ టీచర్లే ఉంటారు, వాళ్ళు రోడ్డు కాస్త దూరం ఉంది, ఆ రోడ్డు కూడా సరిగా లేదు, అన్ని సర్కారు చెట్లు ఉన్నాయి. నేను ఈ మధ్యనే దాన్ని విజిట్ చేయటం జరిగింది. ఇట్లా ఏ స్కూల్కి ఆ స్కూల్ అంటే సొంత భవనాలు ఉన్న స్కూళ్ళకేమో అక్కడ ఏమేమి కొరతలు ఉన్నాయి వాటిని ఏర్పాటు చేయాలి. అద్దె భవనాలలో ఏమో అన్నిట్లే కొరతలు ఉన్నాయని కాదు, కొన్నిట్లో ఉన్నాయి, వాటిని ఏర్పాటు చేయాలి. ఏమైనా ఈ భవన సమస్య అనేది ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు యాభై నాలుగు శంకుస్థాపన చేశారు. అవి త్వరగా పూర్తి చేస్తే మాత్రం రెండు వందల పదహారు స్కూళ్ళని అంటే ఆరు వందల యాభై ఐదులో రెండు వందల పదహారు స్కూళ్ళని తీసుకెళ్ళి వీటిలో పెట్టే అవకాశం ఉంటుంది. ఆ పద్ధతిలో తీసుకెళ్ళాలి. ఇక్కడ మౌలికంగా పరిశీలించవలసింది ఏంటంటే విద్యార్థుల సంఖ్య. ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చారు, ఇంటేక్ కెపాసిటీ ఇచ్చారు కానీ యాక్చువల్ అడ్మిషన్ కెపాసిటీ ఇవ్వలే. అంటే అడ్మిషన్స్ ఈ సంవత్సరం ఏమున్నాయనేది.
డిమాండ్ అని ఇంకా పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయని చెప్పారు.
మీరు మంత్రి గారు, మాజీ మంత్రి గారు మీరు అక్కడ జీవన్ రెడ్డి గారు ఒక డిగ్రీ కాలేజ్ గురించి చెప్పారు.
కానివ్వండి కానివ్వండి
ఇంటేక్ కెపాసిటీలో కూడా అది అడ్మిషన్ కెపా అడ్మిషన్స్లో చాలా వేరే వ్యత్యాసం ఉంది. అన్నిటికంటే ఎక్కువ స్టేట్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ముప్పై ఐదు ఇట్లో అడ్మిషన్స్ దాదాపు నైంటీ పర్సెంట్ ఎబో ఉన్నాయి. ఆ తర్వాత సోషల్ వెల్ఫేర్ ఉంది, ఆ తర్వాత బీసీ వెల్ఫేరు, ట్రైబల్ వెల్ఫేర్ ఉంది. మైనార్టీ వెల్ఫేర్లో సంఖ్య చాలా తక్కువ, అంటే దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఖాళీగా ఉంటున్నాయి. వీటిని అంటే నేను కోరేది ఏంటంటే మనం అన్ని ఖర్చు పెడుతున్నారు, విద్యార్థులకు ఇచ్చే భోజన ఖర్చులు తగ్గొచ్చు కానీ మిగతా ఖర్చులను అవుతున్నాయి. కాబట్టి ఇంటేక్ కెపాసిటీ ప్రకారం కనీసం నైంటీ పర్సెంట్ చేరుకునే రకంగా వచ్చే సంవత్సరం తగు చర్యలు తీసుకొని దాన్ని ఉపయోగించాలని చెప్పి కోరుతున్నా. డిగ్రీ కళాశాలలు పెట్టారు. వాస్తవంగా డిగ్రీ కళాశాలలు సక్సెసా అన్సక్సెస్ అనేది కూడా తప్పనిసరిగా పరిశీలించాలి. ముందు పది ఒక మాట అది కూడా ఇందులో కలిపే ఇచ్చారు సంఖ్య.
కానివ్వండి.
డిగ్రీ కళ ఏది రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలే. అక్కడికి వచ్చే వరకు అసలు డిగ్రీలో పదిహేను కళాశాలలు పెట్టిరు అనుకోండి, నలభై చొప్పున నూట అరవై మంది చేరనప్పుడు ఇంకో కళాశాల పెట్టకూడదు. ఎందుకంటే ఎలాగూ రెసిడెన్షియలే కాబట్టి పది కిలోమీటర్ అటు ఇరవై కిలోమీటర్ అటు పోతారు. అంటే వీటిని ఒకసారి రీఆర్గనైజేషన్లో చూడవలసిన అవసరం ఉంది. ఈ ఇది కూడా గమనించాలి. ఏమైనా ఇప్పుడు మేము మౌలిక వసతులు కల్పిస్తాం, కొత్త బిల్డింగ్లు కడతాం, రెసిడెన్షియల్ స్కూళ్ళను సరియైన స్థితిలో నడిపిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం ముందుకు వచ్చినందుకు నేను స్వాగతిస్తున్నా. దీన్ని అదే స్పిరిట్తోనే ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నా. తర్వాత ఈ ఫుడ్ పాయిజనింగ్ ఇవన్నీ అంటే ప్రతి సందర్భంలో ఉన్నాయి. కొన్ని సందర్భాల్లోనేమో బయటికి రాకుండా ఉన్నాయి, కొన్ని సందర్భాల్లో బయటికి ఎక్కువ వచ్చినాయి. ఇది ఎందుకంటే నేను ఐదేళ్ల నుంచి గమనిస్తున్న సందర్భం ఉంది. సపోర్ట్ కాదు సార్, నేను
ప్లీజ్ ప్లీజ్ కానీ
not not support sir, నేను ఓపెన్ కాదు మధు గారు, నేను ఉన్న విషయం చెప్తున్నా. సంఖ్యలో తేడా ఉండొచ్చు కానీ ఇది అసలు కొంచెం
మధు గారు మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు, ఎన్నిసార్లు చెప్పాలి? మీరు క్లోజ్ చేయండి.
నా నాకు దోషింది నేను చెప్తున్నా, మీరు మాట్లాడడం మీరు చెప్పండి. ఎందుకంటే నేను నిత్యం స్కూళ్ళలో తిరిగేది మీ అందరికీ తెలుసు. ఎన్ మీకంటే ఎక్కువ తిరుగుతున్నాం సార్. మన సంఖ్య తీసుకుందామంటే
మా మధు అమెరికా కూడా తిరిగి వచ్చి చూస్తూ వస్తున్నాం స్కూల్లో.
అమెరికా పోతారు కాబట్టి ఇక్కడ తక్కువ టైం ఉంటారు కదా. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తిరిగేటోళ్ళకు టైము ఇక్కడ తక్కువ దొరుకుద్ది కదా. సరే, అది వదిలేద్దాం. ఆపేయటం బాగా
అయిపోయిందా?
అయిపోలేదు సార్.
ఓకే, ఇంకుందా?
పాఠశాల విద్య ఉంది సార్.
నేను ఈ మినిట్స్ కూడా కంప్లీట్ చేసిన.
లేదు సార్, నేను నన్ను మాట్లాడనే లేదు కదా. అందువల్ల సో ఇప్పుడు మన రెసిడెన్షియల్ స్కూల్ అన్నింటిలో రీఆర్గనైజ్ ఒకసారి పరిశీలించాలి. అసలు ఇంటేక్ కెపాసిటీకి అడ్మిషన్ కెపాసిటీకి నేను నాలుగైదు సార్లు క్వశ్చన్ వేసిన, మొత్తం అద్దె భవనాలకు ఎంత రెంట్ చెల్లిస్తారో ఇవ్వండి అని చెప్పి ఒక్క ప్రశ్న కూడా ఇప్పటి జవాబు రాలే. గౌరవ మంత్రి గారికి ఇప్పుడు అడుగుతున్న మీరన్నా ఇప్పించి ఏర్పాటు చేయమని చెప్పి. ఎందుకంటే ఆ భవన రేట్లు కూడా ఎట్లున్నాయి, ఎంత సేఫ్టీ ఉంది, పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ మనం చర్చించవలసినాయి. ఆ తర్వాత మీరు అడ్మిషన్స్ కూడా నాలుగైదేళ్ళకి తీయండి, తీసి బయట పెట్టండి, చర్చిద్దాం. ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నేను ఈరోజు ఈ చర్చ ఉంటుంది అనుకుంటే నేను తీసుకొచ్చేవాడిని, నేను ఏ సంవత్సరం సంవత్సరం తీసుకొని రాసుకున్న సందర్భం ఉంది. కాబట్టి మనము వృధా కానీయకుండా మనం అత్యధికంగా ఉపయోగిస్తే, అది నైంటీ పర్సెంట్ ఏమో ఉపయోగించుకుంటే పిల్లలకు ఉపయోగపడుతుంది. ఆ పద్ధతిలో వచ్చే విద్యా సంవత్సరం రెసిడెన్షియల్ స్కూళ్ళను ఆర్గనైజ్ చేయాలని, నడపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. ఇక పాఠశాల విద్యకు వస్తే మౌలిక వసతులు పాఠశాల విద్యలో లేని పట్టణాలు, నగరాల్లోనే మౌలిక వసతులు కొంత కొరత ఉంది. హైదరాబాద్లో కొరత ఎక్కువ ఉంది. ఎందుకంటే మీకు సంఖ్యాపరంగా చాలాసార్లు చెప్పిందే ఉంది. హైదరాబాదు జిల్లాలో ఎనిమిది లక్షల మంది పిల్లలు చదువుకుంటారు ఒకటి నుంచి పది వరకు. ఇక్కడ దాదాపు లక్ష ఎనభై వేల మంది ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉన్నారు. అన్ని స్కూళ్ళల్లో నిండుగుంటారు, ఎందుకంటే వెయ్యి స్కూళ్ళే ఉన్నాయి ఇక్కడ. కానీ ఇంకొక రెండు వేల స్కూళ్ళు ప్రైవేట్ రంగంలో ఉన్నాయి, అక్కడ ఒక ఆరు లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ మౌలిక వసతులు కల్పిస్తేందుకు ప్లేస్ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని ఎట్లా అధిగమించాలో చూడాలి. అదే గ్రామీణ ప్రాంతం పోతే మొన్న మనకు ఒక లెక్క ఇచ్చారు, ఏది స్కూల్ టీచర్స్ అపాయింట్ అయినాడు ఎల్బీ స్టేడియంలో సదస్సు జరిపిన రోజు విద్యాశాఖ నుంచి ఒకటి ఇచ్చారు. ఇక్కడ చూస్తే క్లాస్ రూముల కొరత గ్రామీణ ప్రాంతంలో దాదాపు లేదు, టాయిలెట్స్ కొరత లేదని ఉంది. కానీ టాయిలెట్స్ కొరత మాత్రం ఇక్కడ ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు గౌరవ పెద్దలు మా చైర్మన్ గారు ఉన్నారు, వారి ఊరు స్కూల్కి అన్నీ త్వరగా కల్పిస్తారు, ఎన్ని ఎంతమంది పిల్లలు ఉన్నా. కొన్ని ఊర్లలో వందల సంఖ్యలో పిల్లలు ఉంటారు, కానీ అక్కడ పట్టించుకునే వాళ్ళు లేకపోతే ఆ స్కూల్ అవసరాలు తీరతలేవు. అంటే మన ఊరు మనబడి స్కీమ్లో చూసినా, ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో చూసినా కూడా ఆ గ్రామంలో పట్టించుకునే వాళ్ళుండి, పని చేసగలిగే వాళ్ళు ఉండి, పిల్లు వచ్చిన దానికి ఆగగలిగే వాళ్ళు ఉండి, పిల్లు వచ్చిన దానికి ఆగగలిగే వాళ్ళు ఉంటేనేమో ఆ పనులు త్వరగా పూర్తయినాయి. ఆ కాంట్రాక్టరు ముందు డబ్బులు పెట్టడం లేని గ్రామాలలో ఆగిపోయిన సందర్భం ఉంది. దీన్ని ఎట్లా పరిష్కారం అంటే ముందే డబ్బులు ఇచ్చి, ముఖ్యంగా పిల్లలు ఉన్న స్కూళ్ళల్లో, పిల్లలైతే ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్న స్కూళ్ళలో ఏర్పాటు చేస్తే మంచిది. ఏమైనా మూడేళ్ల నుంచి నేను అనేక సందర్భాల్లో ఈ సభలో చెప్పాను, బల్లో ఊడ్స్తేందుకు సర్వీస్ పనుల కొరకు మనుషులు లేరు, టీచర్ల మీద బర్డెన్ పడుతుంది, వాళ్ళ జేబుల నుంచి చేసుకుంటారని. దాని కొరకు దాదాపు ఆరు అంచెలల్లో అంటే మూడు వేలు తక్కువలో తక్కువ, ఇరవై వేలు ఎక్కువలు ఎక్కువ ఇస్తున్నారు. అది నేను అభి అభినందిస్తున్నాను, ఎందుకంటే మూడేళ్ల నుంచి అది ఫైట్ చేస్తున్న స్థితి ఉంది. కాబట్టి అదొకటి పరిష్కారమైంది, టీచర్ల సంఖ్య పరిష్కారమైంది. ఇప్పుడు విద్యార్థుల సంఖ్య పరిష్కారం చేసుకోవాలి. ఇది మనందరి ముందున్న క్వశ్చన్ ఏంటంటే, ఒకటవ తరగతిలో ఈ సంవత్సరం అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో లక్షా యాభై వేల మంది పిల్లలే ఉన్నారు. అన్ని గవర్నమెంట్ స్కూల్ కలుపుకొని ఏది పద్దెనిమిది వేల చిల్లర ప్రైమరీ స్కూళ్ళు ఉంటాయి, అందులో పద్దెనిమిది వందలు మూతబడి ఉన్నాయి. అంటే పదహారు వందల స్కూళ్ళల్లో పదహారు వేల స్కూళ్ళల్లో ఒక లక్ష యాభై వేలే ఉన్నారు. అంటే ఈ ఒక్క సంవత్సరమే కాదు, ఇది గత పదేళ్ల నుంచి తగ్గుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు పదిహేనులోనే తెలంగాణలో ఇంగ్లీష్ మీడియం పెట్టకపోతే ప్రభుత్వ బళ్ళు నిలబడవు, కొత్త బళ్ళు అవసరం లేదు, ఉన్న బళ్ళను బాగు చేయండి అని చెప్పే నినాదంతోనే మేము ఆనాడు విద్యాత్ర చేశాం. చాలా విషయాలు ఒక డాక్యుమెంట్ కూడా తయారు చేసి ఇచ్చిన సందర్భం ఉంది రెండు వేల పద్నాలుగులో. అయితే అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో నాలుగు లక్షల మంది చేరారు. అదే టెన్త్ క్లాస్కి వస్తే ఈ సంవత్సరం రెండు లక్షల డెబ్బై వేల మంది ఎయిడెడ్తో కలుపుకొని ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉంటే రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నారు. అంటే ఏమైతే క్రమంగా తగ్గుతూ వస్తుంది ప్రభుత్వ స్కూళ్ళలో. కారణం ఏంటంటే ప్రీ ప్రైమరీ లేకుండా ప్రభుత్వ స్కూల్ నిలబడటం సాధ్యం కాని విషయంగా కళ్ళ ముందు కనిపిస్తుంది.
కాబట్టి వచ్చే విద్యా సంవత్సరంలోనైనా మనం, నేను విద్యా కమిషన్ జీవో చదివాను. గతంలో అంగన్వాడీ కేంద్రాల్లోనే ప్రీ ప్రైమరీ నడుపుతా అన్నారు, కానీ విద్యా కమిషన్ జీవోలో మాత్రం స్పష్టంగా చెప్పారు, ప్రీ ప్రైమరీ స్కూళ్ళలోనే మేము ప్రీ ప్రైమరీ తరగతులు ప్రైమరీ స్కూళ్ళలో పెడతామని చెప్పి స్పష్టంగా చెప్పారు. దాన్ని అమలు చేస్తే బాగుంటుంది, చేస్తాం సార్.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
తర్వాత రెండవది, తరగతి సంఖ్యను కూడా నిర్ధారించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రైమరీ స్కూళ్ళల్లో సున్ సున్నా స్కూళ్ళు ఉన్నాయి, పిల్లలు లేని స్కూళ్ళు పద్దెనిమిది వందలు ఉంటే నాలుగు వేల నా ఇంకా మొత్తం ఏది రెండు వేల ఐదు వందల స్కూళ్ళల్లో పదిలోపే పిల్లలు ఉన్నారు.
పదిహేను నిమిషాలు అయిపోయింది మీది.
నలభైలో పిల్లలు ఉన్న స్కూళ్ళు పన్నెండు వేలు ఉన్నాయి. వాస్తవంగా ప్రపంచంలో ఏ దేశంలో చూసినా ప్రైమరీ స్కూల్ అంటే పద్దెనిమిది మంది పిల్లలు తరగతికి ఉండాలి, హై స్కూల్లోనే ఇరవై ఎనిమిది మంది పిల్లలు ఉండాలి. ఆ పద్ధతిలో రీఆర్గనైజ్ చేస్తే తప్ప మన ప్రైమరీ స్కూల్ నిలబడవు. అదే ప్రైవేట్లో ఇప్పుడు మనం మొత్తం పిల్లల సంఖ్య చూస్తే కూడా మన దగ్గర మొత్తం ఇరవై నాలుగు లక్షలు ఉంటే ప్రైవేట్లో ముప్పై నాలుగు లక్షలు ఉన్నారు చిల్లర. మన కాడ ఇరవై నాలుగు లక్షలు చిల్లర, మొత్తం యాభై తొమ్మిది లక్షలు. స్కూళ్ళను రీఆర్గనైజ్ చేయకపోతే ప్రైమరీ స్కూల్ మిగిలే పరిస్థితి లేదు. దీని మీద పూర్తి వెంటనే నిర్ణయం తీసుకొని ప్రీ ప్రైమరీ పెట్టాలి. కనీసం తరగతికో పదిహేను మంది ఉండే రకంగా ప్రైమరీ స్కూళ్ళను ఆర్గనైజ్ చేసి దానికి మనం ట్రాన్స్పోర్ట్ పెడదామా, ఏ పద్ధతిలో నడుపుదామా అనేది చూస్తే తప్ప తరగతికో గది, తరగతికో టీచర్ లేకపోతే నడిచే పరిస్థితి లేదు. అదే ప్రైవేట్ స్కూల్ చూస్తే అన్నీ ప్రీ ప్రైమరీ నుంచి టెన్త్ వరకు ఉంటే ఆ ప్రైవేట్ స్కూల్ నడుస్తుంది. పదకొండు వేల స్కూళ్ళే ఉన్నాయి ప్రైవేట్లో. పదకొండు వేల స్కూళ్ళల్లో ముప్పై నాలుగు వేల ఐదు వందల అయిపోయింది సార్, యాభై లక్షల మంది పిల్లలు ఉన్నారు.
ప్లీజ్ నర్సిరెడ్డి గారు కంక్లూడ్ చేయండి.
కాబట్టి పాఠశాల విద్యలో మౌలిక వసతుల కంటే రీఆర్గనైజ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. దీని మీద తమకు తెలియంది కాదు, నేను రాసి తమందరికీ సమర్పించిన పుస్తకంలో కూడా ఈ అంశాలు ఉన్నాయి. ఈ పద్ధతిలో దాన్ని మనం పరిశీలించి నిజంగా రీఆర్గనైజ్ చేయాలనుకుంటే ఆ పద్ధతిలో చేస్తే బాగుంటుంది. కాబట్టి క్రమంగా తగ్గిపోయింది, అంటే ప్రతి సంవత్సరం విద్యార్థుల సంఖ్య తగ్గుతూ పోయింది. అంటే కొత్త స్కూల్ పెట్టినా తగ్గుతూ పోయింది. ఇది మన గమనంలో పెట్టుకొని స్కూళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది, ప్రభుత్వ స్కూళ్ళను గరిష్టంగా వినియోగించుకునే రకంగా మనం కనుక ప్రయత్నం చేస్తే ఒక నలభై ఐదు లక్షల మందికి, ఇప్పుడు ఇరవై నాలుగు లక్షలే ఉన్నారు, నలభై ఐదు లక్షల మంది పిల్లలకు మన ప్రభుత్వ టీచర్లతోనే, మన ప్రభుత్వ పిల్లల బళ్ళతోనే చదువు చెప్పొచ్చు అనేది నాకున్న అభిప్రాయం, అనుభవం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
రఘోత్తమ్ రెడ్డి గారు.